నుంచి వచ్చానండి నేను. ఆ, నా పేరు సుక్కల సూర్యకాంతం అండి. మా ఆయన గారు పోయి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది కానీ పెన్షన్ ఇవ్వలేదండి నాకు. ఇలా తిరుగుతానే ఉన్నానండి అప్పటి నుంచి. అందు గురించి మరి ఏదో పెన్షన్ నాకు ఇస్తారని భవానీ గారు తీసుకొస్తే వచ్చానండి, నాకు తెలకండి. మా ఆయన గారు పోయాక నాకు కొంత దృష్టి కూడా బాగోట్లేదండి అసలు అని బాబు.
అలాగని చెప్పండి.
కలెక్టర్ గారికి చెప్తానని తీసుకొచ్చారండి. కలెక్టర్ గారు కూడా చెప్పండి బాబు, చెప్తారని ఏదో కలెక్టర్ కలెక్టర్ గారికి చెప్పామండి బాబు. కలెక్టర్ గారు చేస్తా అన్నారండి, నాకు వచ్చానండి అంతకు బాబు. కలెక్టర్ గారికి కూడా చెప్పానండి, మరి ఎలా చేస్తారండి.
మేము మండపేట నుంచి వచ్చామండి. మాది సూర్యకిరణ సంఘం, వికలాంగుల సంఘం అండి. మండపేట నియోజకవర్గానికి నేను ప్రెసిడెంట్ని వికలాంగులకి. మా సంఘం నియోజకవర్గంలో చాలా మందికి పింఛనీలు వచ్చినాయి, తీసేసారండి. కొంతమందికి పింఛనీలు లేవు, సర్టిఫికెట్లు ఉన్నా కానీ పింఛనీలు రావట్లేదు. మూడేసి సంవత్సరాలైనా నాలుగైదు సంవత్సరాలైనా చాలా మంది మంచానికి పరిమితమైన వాళ్ళకి కూడా పింఛనీలు లేవు. ఆరు వేలు పింఛనీలు కూడా లేవు. తర్వాత మాకు ఈ వికలాంగులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయండి. ఆ సమస్యలు కూడా ఎవరో కూడా పరిష్కరించడానికి ఎవరో కూడా ముందుకు రావట్లేదు. మేము చాలా మంది దగ్గరికి వెళ్ళి చాలా మొరపెట్టుకున్నాము. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర కూడా రెండోసారి రావడం మేము ఆర్చీ పెడతానికి. కలెక్టర్ గారు కూడా మేము చూస్తామమ్మా చేస్తామన్నారు. ఆర్చీలు ఇప్పుడు కూడా తీసుకున్నారండి. ఇప్పుడు మాకు న్యాయం జరగాలనేసి మేము న్యాయం మాకు ఏ ప్రభుత్వం అయినా సరే మాకు న్యాయం కావాలని మేము న్యాయం కోరుతున్నాము. నేలటూరులో మొత్తం నూట తొంభై మంది అన్నారండి. నూ నూట తొంభై మందికి ఒక ఇరవై మంది దాకా రావట్లేదండి పింఛనీలు. అక్కడ సర్టిఫికెట్లు ఉండి సర్టిఫికెట్లు లేని వాళ్ళు కూడా ఉన్నారండి. వికలాంగులు ఉండి సదరం ఓపెన్ అవ్వట్లేదని చెప్తున్నారు. సచివాలయానికి వెళ్తుంటే పట్టించుకోవట్లేదు, పంచాయతీలకు వెళ్తుంటే పట్టించుకోవట్లేదు. ఏమన్నంటే మాకు చదరం ఇంకా ఆప్షన్ ఇవ్వలేదమ్మా, ఇచ్చినప్పుడు చెప్తామంటున్నారు. కానీ అది ఓపెన్ అయినప్పుడు కూడా మాకు తెలియపరుతూ లేదండి. వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. దేనికైనా సరే ముందుకు రావాలన్నా కూడా సమాధానం చెప్పక ఏ అధికారులు కూడా వాళ్ళు స్పందించలేదు. స్పందించక మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఈ సమస్య కనీసం ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్ళాలని అనుకుంటున్నాం మేము. మేము అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలాలని అనుకున్నామండి. కరోనా వస్తుందన్నారని మేము ఆగాము. రేపు శుక్రవారం ప్రయాణం పెట్టుకున్నాం. అక్కడికి కూడా కరోనా ఉందన్నారనేసి ఆగామండి. దీని గురించి మేము చాలా బాధపడుతున్నామండి. వికలాంగులు అందరూ కూడా చాలా మంది ఇంకైతే రెండు సంవత్సరాలు అయిందండి యాక్సిడెంట్ అయ్యి, పింఛని రావట్లేదు, చెయ్యిపోయింది, కిడ్నీ ప్రాబ్లం. ఈమె కూతురికి అయితే నాలుగు సంవత్సరాలు అయిందండి మంచాన్ని పడి, ఎవరికి పింఛనీ లేదు. చదరం సర్టిఫికెట్లు ఉన్నా కానీ పింఛనీ రావట్లేదు. ఇదేంటి ప్రాబ్లం మాకు. మా మండపేట మండలానికి మున్సిపాలిటీకి వీల్ చైర్లు అన్నా సరే, ట్రై సైకిల్ అన్నా సరే ప్రభుత్వం వారు అక్కడ తెచ్చి ఇచ్చేలాగా మాకు ఏర్పాటు చేయాలని కోరుతున్నామండి.